నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Super coach Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు. ఎందుకంటే హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం అలా అనుకుంటారు.
Yes. Yes.
నిన్న పామిస్ట్రీ చెప్తాడు, న్యూమరాలజీ చెప్తాడు, వాస్తు అంటాడు, జ్యోతిష్యం అంటాడు, హే మనీ పవర్ అంటాడు.
All in one.
మళ్ళీ ఇప్పుడు యోగా. అరే యోగా ఫస్ట్ చెప్పా, ఆయుర్వేదం యోగా అవి ఫస్ట్ చెప్పిన తర్వాత ఇక్కడ వచ్చా. చెప్పండి,
ఈ మధ్య బాగా gas trouble ఎక్కువైపోతుంది అందరికి, gastric problem అందరికీ.
ఎవరికి? అందరికైనా? Okay okay.
So అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని తగ్గాలంటే ఏం చెప్తారు?
నేను అనుకున్నాను మీ ఫ్రెండ్స్ మీ ఇళ్ళల్లో ఎవరికైనా జరిగిందా అని నేను అడుగుతున్నాను.
యోగా ఉంటుంది కదా జనరల్గా gas problem అందరికీ.
ఎందుకంటే గ్యాస్ ఎందుకు వస్తుందంటే, చిన్న ఎగ్జాంపుల్, మీరేం ఫీల్ కాదే, గ్యాస్ సిలిండర్లు వాడుతున్నాం కదా, ఆ గ్యాస్ అలా వెళ్ళిపోయి ఇలా గ్యాస్ వస్తుంది.
చెప్పండి. ఓ ఓకే.
అంతకుముందు మన అమ్మ నాన్న వాళ్ళందరూ, బామ్మ వాళ్ళందరూ కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళు కదా, ఆ గ్యాస్ అలా వెళ్ళిపోయేది.
అవును, కట్టెల పొయ్యి మీద.
ఇప్పుడు న్యాచురల్ కాదు కదా, అన్ని ఎలక్ట్రికల్ కుక్కర్లు ఇవి అన్నీ వాడుతున్నాం కాబట్టి ఆ గ్యాస్ ఎక్కడికి పోవాలి, ఇక్కడికి వస్తుంది.
అవును అవును, న్యాచురల్ కాదు. <laughs>
అందుకోసమే ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో ఏంటిదంటే దీపావళి టపాసులు, అవునా కాదా?
<laughs>
పైనుంచో కింద నుంచో పక్క నుంచో ఏమో రకాలుగా, ఇంకా అన్ని రకాలుగా వస్తుంది దీపావళి పండుగ. సంవత్సరానికి ఒక్కసారి రావాలి దీపావళి పండుగ, కానీ మన ఇళ్ళల్లో అందరికీ ప్రతి క్షణం పండుగే పండుగ.
<laughs>
మరి ఏమంటున్నారు ఇప్పుడు?
ఆయుర్వేదంలో కానీ యోగా కానీ దానికి ఆ ప్రాబ్లం క్లియర్ చేసేది ఏమైనా ఉంటే చెప్పండి.
అమ్మో అది చాలా పెద్ద ప్రాబ్లం.
<laughs>
ఎందుకంటే అది కొన్ని మీటింగ్స్లలో కొన్ని చేయరాదు, కొన్ని వినరాదు, కొన్ని కనరాదు. ఆ గ్యాస్ ప్రాబ్లం తోటి వాళ్ళ బాధ మామూలుగా ఉండదు, వర్ణనాతీతం.
వర్ణనాతీతం,
<laughs> ఇలా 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 అనేసుకుంటారు, బాబా బాబా అలా రకరకాలుగా ఉంటుంది.
మాటల్లో చెప్పలేరా?
కొందరైతే అంటే కొన్ని విషయాల్లో నేను చూశాను కదా, కొందరు గ్యాస్ మామూలుగా ఉండదు, ఒక రాత్రి నిద్రపోనీయదు, బావు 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 అని ఇక అరుస్తూనే ఉంటారు. నేను చూశాను అవన్నీ. సో వాళ్ళకి ఒక్కటే రామబాణం తెలుసా, ఒక్కటే ఒక రామబాణం.
ఒకే ఒక్కటి.
ఏం చేయాలంటే వాళ్ళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా మార్నింగ్ కానీ ఈవినింగ్ అయితే ఇంకా నైట్ పడుకుంటప్పుడు, భోజనం చేసి పడుకుంటప్పుడు చక్కగా త్రిఫల చూర్ణం పౌడర్, త్రిఫల చూర్ణం పౌడర్ అని దొరుకుతుంది.
త్రిఫల చూర్ణం.
కానీ అది తాగలేరు, బాగా ఇబ్బంది, కషాయంలాగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఆయుర్వేదంలో లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారము త్రిఫల చూర్ణం ట్యాబ్లెట్స్ అని వచ్చాయి. ఈ త్రిఫల చూర్ణం ట్యాబ్లెట్స్ మీరు రాత్రిపూట పడుకుంటప్పుడు, లాస్ట్గా పడుకున్నప్పుడు గోరువెచ్చని నీళ్ళు కానీ మజ్జిగ కానీ తేనె కానీ ఏదైనా కలుపుకొని ఇవి వేసుకోవాలి. ట్యాబ్లెట్ లాగానే మనం మామూలుగా అలోపతి ట్యాబ్లెట్లు వేసుకున్నంటే 2 కానీ 3 కానీ 4 కానీ మీ ఇష్టం, మీ బాడీ మీ క్వాంటిటీ బట్టి. ఫస్ట్ ఒకటి వేసుకోండి, పని చేయలేదు 2 వేసుకోండి, రెండో రోజు కొంచెం పని చేస్తుంది, ఇంకా బాగా పని చేయాలి 3 4, అలా 4 వరకు వాడచ్చు. చిన్నపిల్లలకు వాడచ్చు, అంటే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాళ్ళకి. తర్వాత పెద్దవాళ్ళు వాడచ్చు, 15 20 30 సంవత్సరాల నుంచి వాళ్ళకు వాళ్ళు వాడచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈ త్రిఫల చూర్ణం వాడచ్చు. త్రిఫల చూర్ణం ట్యాబ్లెట్స్, పౌడర్ కూడా ఉంటుంది, మీ ఇష్టం. పౌడర్ అంటే కొంచెం కషాయం లాగా ఉంటుంది, తాగలేరు.
ఇవైతే చాలా బాగుంటుంది. ఈ త్రిఫల చూర్ణం ట్యాబ్లెట్ వాడడం వల్ల ఏం జరుగుతుందంటే 3 రకాల దోషాలు తగ్గుతాయి: వాతము, పిత్తము, కఫం. కొంతమందికి, చాలామందికి కాన్స్టిపేషన్, మలబద్ధకత ఉంటుంది. ఇది వాడడం వల్ల చాలా అద్భుతం జరుగుతుంది. వాళ్ళకి మంచిగా మార్నింగ్ లేవగానే గంట కొట్టినట్టుగా వెళ్ళిపోతారు, ఇంకా హ్యాపీ. అప్పుడే అంటాడు, ఆ Baba Pandurangam అని చెప్పాడు గురుజే, వా thank you అంటాడు. కామెంట్ చేయి. మరి మరి ఏ యుద్ధాన్ని అయినా గెలవచ్చు, కానీ ఆ యుద్ధం గెలవలేదు. మరి యుద్ధం చేస్తారు మీరు. అదే అమ్మ నాకు తెలుసా, పిజ్జాలు బర్గర్లు మామూలుగా ఉంటుందా హైదరాబాద్లో వాళ్ళకి నాకు తెలియదు ఏంటి. సో ఆ ప్రాబ్లం ఉంది. ఏ ప్రాబ్లం ఉన్నా భరించవచ్చు, కానీ ఆ ప్రాబ్లం ఉండకూడదు. ఆ ప్రాబ్లానికి ఇదే సొల్యూషను, జెట్ స్పీడ్. ఓకేనా? రైట్, అదొకటైందా. తర్వాత ఇంకో విషయం ఏంటంటే కంటికి పంటికి అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది ఇది. చాలా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతాలు అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. త్రిఫల చూర్ణం ఎవరైతే రెగ్యులర్గా 12 సంవత్సరాలు వాడారనుకోండి, మా గురుగారు చెప్పారు ఫస్టే, 12 సంవత్సరాలు ఎవరైతే త్రిఫల చూర్ణం రెగ్యులర్గా వాడితే, మధ్యలో 5 సంవత్సరాలు మళ్ళీ వదిలేసినా కదా, 12 సంవత్సరాలు రెగ్యులర్గా వాడితే మిట్ట మధ్యాహ్నం ఆకాశంలో చుక్కలు కళ్ళు లెక్క పెట్టచ్చట. అంత స్పష్టంగా కళ్ళు తయారవుతాయట. వాళ్ళకి జీవితంలో స్పెడ్సే రావట ఇట్లా కంటికి అద్దాలు, అంత పవర్ఫుల్ ఇది త్రిఫల చూర్ణం. తానికాయ, కరిక్కాయ అది ఉంటుంది దీంట్లో మంచిగా. ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ, ఈ 3 కలిపితే త్రిఫల చూర్ణం అంటారు వీటిని. ఇది చాలా మందికి ఆయుర్వేదిక్ డాక్టర్లకు తెలుసు, చాలామందికి పల్లెటూరులో వాళ్ళకి తెలుసు, చాలామంది పూర్వంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. త్రిఫల చూర్ణం పౌడరు, త్రిఫల చూర్ణం ట్యాబ్లెట్ ఈ మధ్య కాలంలో వస్తున్నాయి 2-3 సంవత్సరాల నుంచి. ఇది వాడండి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి. దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్యమస్తు, శుభమస్తు, తదాస్తు. హ్యాపీగా ఉండండి.